హలో అందరికీ, welcome back to Sravani Current Affairs. ఈరోజు వీడియోలో న్యూస్ పేపర్లో వచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకే, ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఈరోజు International Day of Mine Awareness and Assistance in Mine Action, దాని గురించి తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. International Day for Mine Awareness ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది, అసలు ఈ రోజు వెనుక ఉన్న చారిత్రక నేపథ్యం ఏమిటి, అలాగే ఈ 2025 International Day for Mine Awareness theme ఏమిటి తెలుసుకుందాం. అలాగే ఫస్ట్ టైం ఈ రోజును ఎప్పుడు నిర్వహించారు అది కూడా తెలుసుకుందాం. ఇంటర్నేషనల్ డే ఫర్ మైన్ అవేర్నెస్ను ప్రపంచవ్యాప్తంగా ఏటా ఏప్రిల్ 4న నిర్వహిస్తారు. దీన్నే International Day for Mine Awareness and Assistance in Mine Action అని కూడా పిలుస్తారు. ల్యాండ్ మైన్ల కారణంగా జరిగే ప్రాణ ఆస్తి నష్టాలపై ప్రజల్లో అవగాహన కల్పించడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. పేలుళ్ల వల్ల శాశ్వత అంగవైకల్యం సంభవించిన వారి అవసరాలను గుర్తించడం, హక్కులను పరిరక్షించడం ఈ రోజు లక్ష్యం. అలాగే ఈ రోజు వెనుక ఉన్న చారిత్రక నేపథ్యం ఏమిటంటే, International Campaign to Ban Land Mines ICBAL అనే సంస్థ పోరాట ఫలితంగా 1996 ఏప్రిల్ 4న 164 దేశాలు మైన్ బ్యాన్ ఒప్పందంపై సంతకాలు చేశాయి. దీన్నే ఒట్టావా ఒప్పందం అని కూడా అంటారు. భారత ల్యాండ్ మైన్స్ అధునాతన పేలుడు పదార్థాల వినియోగాన్ని నివారించే ఉద్దేశంతో 1997లో యునైటెడ్ నేషన్స్ మైన్స్ యాక్షన్ సర్వీస్ను నెలకొల్పారు. నెక్స్ట్, ఒట్టావా ఒప్పందాన్ని స్మరించుకునేలా ఏటా ఏప్రిల్ 4న ఇంటర్నేషనల్ డే ఫర్ మైన్ అవేర్నెస్గా జరుపుకోవాలని యుఎన్ జనరల్ అసెంబ్లీ 2025 డిసెంబర్ 8న తీర్మానించింది. ఈ రోజును మొదటిసారి 2006లో నిర్వహించారు. ఈ 2025 నినాదం ఏమిటనంటే సేఫ్ ఫ్యూచర్స్ స్టార్ట్ here. దీన్ని యుఎన్ఓ ప్రకటించింది. Safe futures start here. Next topic వచ్చేసి వరంగల్ చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు GI tag. Warangal చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు GI tag లభించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ జియోగ్రఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ నుంచి బుధవారం ధృవీకరణ పత్రం అందిందని శ్రీ కొండా లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయ ఉపకులపతి వైస్ ఛాన్సలర్ దండారాజిరెడ్డి తెలిపారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా జిఐ గుర్తింపు పొందిన వాటిలో వరంగల్ చపాటా మిరప 984వది అని, తెలంగాణ నుంచి నమోదైన వాటిలో ఇది 18వది అని ఆయన వివరించారు. పలు ప్రత్యేకతలు ఉన్న వరంగల్ చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు కోసం వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం తిమ్మంపేట మిరప రైతు ఉత్పత్తిదారుల సంఘం, మహబూబాబాద్ జిల్లా మాల్యాలలోని ఉద్యాన పరిశోధన కేంద్రం, Konda Laxman university geographical indication రిజిస్ట్రీకి దరఖాస్తులు సమర్పించాయి. వీటిపై అధ్యయనం చేసిన రిజిస్ట్రీ తాజాగా భౌగోళిక గుర్తింపునకు ఆమోదముద్ర వేస్తూ ధృవీకరణ పత్రాన్ని జారీ చేసింది. వరంగల్ నేలలు, వాతావరణం ఈ పంటకి అనుకూలం. వరంగల్ చపాటా మిరపకాయ పండ్లు లావుగా ప్రకాశవంతమైన ఎరుపు రంగులో ఉంటాయి. కొద్దిగా టమాటా ఆకారంలో ఉండే వీటిని టమాటా మిరపకాయ అని కూడా పిలుస్తారు. తక్కువ ఘాటుతో రుచికరంగా, శుద్ధికి, ఎగుమతికి అనువుగా ఉంటాయి. పచ్చళ్లకు చపాటా మిర్చి పొడిని అధికంగా వాడుతుంటారు. మిఠాయిలతో పాటు ఆహార, సౌందర్య సాధనాలు, పానీయాలు, ఔషధ, వస్త్ర పరిశ్రమల్లోనూ చపాటా మిర్చిని రంగుగా ఉపయోగిస్తున్నారు. స్థానిక నేలలు, వాతావరణ అనుకూలతల వల్ల ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఈ పంట ఎక్కువగా సాగవుతుంది. ఇక 20,000 మందికి పైగా రైతులు ఏటా దాదాపు 7,000 ఎకరాల్లో 10,000 టన్నులకు పైగా ఉత్పత్తి చేస్తున్నారు. కొన్ని గ్రామాల్లో ఈ పంటను 80 సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. భౌగోళిక గుర్తింపు లభించడం ద్వారా వరంగల్ చపాటా మిర్చి పంటకు డిమాండ్ పెరిగి ప్రపంచవ్యాప్తంగా విశేష ఖ్యాతి లభించనుందని ఉద్యాన యూనివర్సిటీ వైసీ దండారాజిరెడ్డి తెలిపారు. చపాటా మిర్చి సాగు చేసే రైతులకు భౌగోళిక గుర్తింపు ద్వారా ఎన్నో ప్రయోజనాలు దక్కనున్నాయని మాల్యాలలోని ఉద్యాన పరిశోధనా స్థానం శాస్త్రవేత్త కె భాస్కర్ వివరించారు. జిఐ కారణంగా చపాటా మిరపకు అంతర్జాతీయ విపణిలో మంచి ధర లభించి రైతుల ఆదాయం పెరగనుందని తిమ్మంపేట మిరప రైతు ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షుడు రాజ్ కుమార్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. థార్లో పరుచుకుంటున్న పచ్చదనం. రాజస్థాన్లోని థార్ ఎడారిలో వాతావరణం మెరుగుపడి పచ్చదనం పరుచుకుంటుంది. ప్రపంచంలోనే ఇతర ఎడారులకు భిన్నంగా థార్ ఎడారిలో వ్యవసాయం, పట్టణీకరణ అభివృద్ధి చెందుతున్నాయా? ఈ ప్రశ్నలకు ఐఐటి గాంధీనగర్కు చెందిన పరిశోధకులు అవుననే సమాధానం చెప్తున్నారు. గత 20 ఏళ్లలో ఈ ఎడారిలో పచ్చదనం గణనీయంగా పెరిగిందని 2001 to 2023 మధ్య కాలంలో తీసిన ఉపగ్రహ ఛాయాచిత్రాలు తెలియజేస్తున్నాయి. థార్ ఎడారి గత 2 దశాబ్దాల్లో వివిధ రకాల వ్యవసాయ కార్యకలాపాలకు, పట్టణాల అభివృద్ధికి కేంద్ర బిందువుగా మారిందని సెల్ రిపోర్ట్స్ సస్టైనబిలిటీ అనే జర్నల్లో ప్రచురితమైన అధ్యయన నివేదిక తెలియజేస్తుంది. రానున్న శతాబ్ద కాలంలో థార్ పూర్తిగా పచ్చగా మారనుందని అధ్యయనం వెల్లడించింది. థార్లో 2001-2023 మధ్య కాలంలో సరాసరిన వార్షికంగా 38% పచ్చదనం పెరిగిందని, ఇదే కాలంలో వర్షపాతం 45%, భూగర్భ జల వినియోగం 55% పెరిగాయి అని తాజా నివేదిక వెల్లడించింది. ఓకే, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి థాయిలాండ్తో భారత్ వ్యూహాత్మక భాగస్వామ్యం. ఆగ్నేయాసియా దేశమైన థాయిలాండ్తో భారత్ సంబంధాలు మరింత బలపడనున్నాయి. ద్వైపాక్షిక బంధాన్ని వ్యూహాత్మక భాగస్వామ్యం స్థాయికి ఉన్నతీకరించుకోవాలని ఇరు దేశాలు తాజాగా నిర్ణయించుకున్నాయి. బిమ్స్టెక్ శిఖరాగ్ర సదస్సు కోసం థాయిలాండ్ పర్యటనకు వెళ్లిన ప్రధాని మోదీ ఆ దేశ ప్రధానమంత్రి పీటోంగ్టార్న్ షినావ్రాత్తో గురువారం భేటీ అయ్యారు. పర్యాటకం, విద్య, పెట్టుబడులు, సాంస్కృతిక వ్యవహారాలు సహా పలు రంగాల్లో పరస్పర సహకారాన్ని పెంచుకోవడంపై విస్తృతంగా చర్చించారు. విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ కూడా సమావేశంలో పాల్గొన్నారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, చేనేత హస్తకళల రంగాల్లో సహకారానికి సంబంధించి ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య అవగాహన ఒప్పందాలు కుదిరాయి. భేటీ అనంతరం షినావ్రాత్తో కలిసి మోదీ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. భారత యాక్ట్ ఈస్ట్, ఇండో పసిఫిక్ విధానాల్లో థాయిలాండ్కు ప్రత్యేక స్థానముందని ఆయన పేర్కొన్నారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో స్వేచ్ఛాయుత వాతావరణాన్ని ఇరు దేశాలు బలంగా కోరుకుంటున్నాయని ఉద్ఘాటించారు. తాము అభివృద్ధివాదాన్ని విశ్వసిస్తున్నాం తప్ప విస్తరణవాదాన్ని కాదంటూ పరోక్షంగా చైనాకు చురకలంటించారు. రామాయణం థాయ్ ప్రజల జీవితాల్లో భాగం. భారత్, థాయిలాండ్లది శతాబ్దాల నాటి బంధమని మోదీ అన్నారు. థాయ్ ప్రజల జీవితాల్లో రామాయణం భాగమని పేర్కొన్నారు. బౌద్ధమతం వ్యాప్తి ఇరు దేశాల పౌరులను అనుసంధానించిందని వ్యాఖ్యానించారు. తన పర్యటన నేపథ్యంలో రామాయణ కుడ్య చిత్రాల ఆధారంగా ప్రత్యేక పోస్టల్ స్టాంపును థాయిలాండ్ విడుదల చేసినందుకు మోదీ కృతజ్ఞతలు తెలిపారు. మోదీకి త్రిపీఠికను షినావ్రత్ బహుకరించారు. బుద్ధుడి బోధనలు. నేటి నుంచి శ్రీలంకలో మోదీ పర్యటన. మోదీ శుక్రవారం బిమ్స్టెక్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొంటారు. అనంతరం థాయిలాండ్ నుంచి శ్రీలంకకు వెళ్తారు. శ్రీలంకలో మొత్తం 3 రోజుల పాటు ఆయన పర్యటన సాగనుంది. మోదీ, యూనస్ పక్కపక్కనే. బిమ్స్టెక్ సదస్సులో పాల్గొనేందుకు విచ్చేసిన విదేశీ నేతలకు థాయిలాండ్ ప్రధాని ఇచ్చిన విందులో మోదీ బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనస్ పక్కపక్కనే కూర్చున్నారు. సదస్సు సందర్భంగా శుక్రవారం యూనస్తో నేపాల్ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీతో మోదీ విడివిడిగా సమావేశమయ్యే అవకాశాలున్నాయి. ఓకే, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి భారత్పై ప్రతీకార సుంకం 26%. ప్రతి దేశంపై కనీసం 10% సుంకం. ఇప్పటికీ ఇతర దేశాలు విధిస్తున్న టారిఫ్ల్లో సగమే వేస్తున్నాం. అర్ధరాత్రి నుంచి అమల్లోకి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటన. ప్రపంచ దేశాలన్నీ ఉత్కంఠగా ఎదురుచూసిన ప్రకటన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నుంచి వెలువడింది. అన్ని దేశాల వారు తమ ఉత్పత్తులను అమెరికా మార్కెట్లో విక్రయించుకోవచ్చని, అయితే కనీసం 10% సుంకం చెల్లించాలని ఆయన స్పష్టం చేశారు. అమెరికా ఉత్పత్తులపై అధిక సుంకాలు విధిస్తున్న ఇతర దేశాలపై మాత్రం ఆయా దేశాలు విధిస్తున్న సుంకాల్లో సగం మేర తాము విధిస్తున్నట్లు స్పష్టం చేశారు. భారత్ తమ ఉత్పత్తులపై 52% సుంకం విధిస్తున్నందున తాము 26% సుంకం విధిస్తున్నట్లు స్పష్టం చేశారు. భారత కాలమాన ప్రకారం బుధవారం అర్ధరాత్రి దాటాక 1:30 గంటలకు, అమెరికా కాలమానం ప్రకారం బుధవారం సాయంత్రం 4 గంటలకు వాషింగ్టన్ డీసీలోని వైట్ హౌస్ రోజ్ గార్డెన్లో తన క్యాబినెట్ సహచరుల సమక్షంలో ట్రంప్ వివిధ దేశాలపై విధిస్తున్న ప్రతీకార సుంకాలను వెల్లడించారు. వీటికి సంబంధించిన అధికారిక ఆదేశాలపై సంతకం చేశారు. China, Japan, Thailand, Vietnam, Bharat తమపై అధిక సుంకాలు విధిస్తున్న విషయాన్ని ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించారు. ఓకే, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి 3770 మంది ప్రయాణిస్తున్న విలాస నౌకలో వైరస్ కలకలం. భారీ పర్యాటక నౌక క్వీన్ మేరీ 2 క్రూయిజ్లో నోరో వైరస్ కలకలం రేపుతుంది. ఈ విలాస నౌకలో 240 మందికి పైగా వైరస్ బారిన పడి అస్వస్థతకు గురయ్యారు. US Centers for Disease Control and Prevention ఈ విషయాన్ని వెల్లడించినట్లు వార్తా కథనాలు వచ్చాయి. మార్చి 8న సౌతాంప్టన్ నుంచి తూర్పు కరేబియన్కు ఈ నౌక బయలుదేరింది. ఇందులో మొత్తం 2538 మంది ప్రయాణికులు, 1232 మంది సిబ్బంది ఉన్నారు. వీరిలో 224 మంది ప్రయాణికులు, 17 మంది సిబ్బంది నోరో వైరస్ బారిన పడినట్లు నిర్ధారణ అయింది. ఒక ట్రాకింగ్ సైట్ ప్రకారం మార్చి 18న ఈ నౌక న్యూయార్క్లో ఆగింది. ఆ సమయంలోనే వైరస్ వ్యాపించినట్లు తెలుస్తుంది. వైరస్ బారిన పడిన వారికి చికిత్స అందించడంతో పాటు నౌకను శుభ్రం చేసి మిగతా వారికి వైరస్ సోకకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు నిర్వాహకులు తెలిపారు. మొత్తం 29 రోజుల నౌకా పర్యటన ఏప్రిల్ 6తో ముగియనుంది. నోరో వైరస్ను వామిటింగ్ బగ్ అని కూడా అంటారు. వేగంగా వ్యాప్తి చెందే లక్షణమున్న ఈ వైరస్ అన్ని వయసుల వారికి సోకుతుంది.
నెక్స్ట్ టాపిక్ వచ్చేసి వక్ఫ్ బిల్లుకు రాజ్యసభ పచ్చజెండా. దేశవ్యాప్తంగా విస్తృత చర్చతో పాటు అధికార విపక్షాల మధ్య తీవ్ర వాగ్వాదాలను దారితీసిన వక్ఫ్ బిల్లు 2025 ఎట్టకేలకే పార్లమెంటు ఆమోదం పొందింది. రాజ్యసభలో గురువారం అర్ధరాత్రి దాటే వరకు విస్తృత చర్చ జరిగింది. విమర్శలు, ప్రతి విమర్శలతో సభ ప్రతిధ్వనించింది. కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు సమాధానం అనంతరం సవరణల వారీగా ఓటింగ్ జరిగింది. బిల్లుకు అనుకూలంగా 128 మంది, వ్యతిరేకంగా 95 మంది సభ్యులు ఓటేశారు. ప్రతిపక్షాలు ప్రతిపాదించిన సవరణలు వీగిపోయాయి. బుధవారం లోక్సభలోనూ సుదీర్ఘ చర్చ తర్వాత ఆమోదం పొందిన వక్ఫ్ బిల్లు గురువారం మధ్యాహ్నం రాజ్యసభ ముందుకు వచ్చింది. ఎగువ సభలో బిల్లుకు ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు చర్చ ప్రారంభించారు. కొందరు విపక్ష ఎంపీలు బిల్లుకు నిరసనగా నల్ల బ్యాడ్జీలు ధరించి సభకు వచ్చారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు ముస్లింలకు వ్యతిరేకం కాదని, ఏ ఒక్కరి మత విశ్వాసాలను దెబ్బతీయటం ప్రభుత్వం ఉద్దేశం కాదని వెల్లడించారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో.